అవగాహన లేని ప్రతిపక్ష నాయకుడు నాకు దొరికాడు. నేను రౌడీ షీటర్ అంటాడు తెంగరుడు, ఎవరో ఏదో చెప్తే మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఆ రౌడీ షీటర్ ఎక్కడ చూపించు స్టేషన్లో, నేను రౌడీ షీటర్ అని ప్రూవ్ చేయి, ఒక కాగితం తీసుకురా, ఈ బలంగా నేను రాజీనామా చేసి పార్టీ నుంచి లేకపోతే ఈ బలం నుంచి కూడా నేను బయటకు వెళ్తాను. ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే తప్పు ఈయనది కాదు, ఈయనకి పట్టిన దరిద్రం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. అతను నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు నన్ను చూసే వేసేసారు ఈ ఓట్లన్నీ, కాబట్టి నేనే పాలించాలి, నేనే బటన్ నొక్కేయాలి, మధ్యలో సర్పంచులు ఉండకూడదు, కౌన్సిలర్లు ఉండకూడదు, ఎవరు ఉండకూడదు, నేను ఏం చెప్తే అది ప్రజలు వినేయాలి అనుకున్నాడు తెంగరాడు. ఏమైంది ఈరోజు? ఈరోజు ఆ నామినేషన్ ప్రక్రియ అంత గట్టిగా జరిగింది అంటే అది ప్రజా వ్యతిరేకత వైసీపీ మీద. ఆడవాళ్ళందరూ కూడా నేను చూస్తా ఉన్నాను, ఎక్కడికి వెళ్ళినా సరే ఆడవాళ్ళందరూ కూడా పట్టం కడతా ఉన్నారు. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో ఇక్కడ కంపెనీలు ఉండాలి మీకు ఉద్యోగాలు కావాలంటే. ఏదైతే కంపెనీలు ఉన్నాయో ఈ మహానుభావుడు వల్ల కంపెనీలన్నీ సర్దుకున్నాయి. ఆయనకు ఆయనకు అవగాహన ఆయనకు అవగాహన లోపం వల్ల మొత్తం కంపెనీలన్నీ ఇప్పుడు ఇప్పుడు రాజధాని ఏదంటే రాజధాని స్థిరంగా ఒక చోట ఉండకపోతే ఏ కంపెనీ మాత్రం వచ్చి ఇక్కడ కంపెనీలు పెడతాయి చెప్పండి. అసలు అతనికి అవగాహన లేనితనం ఎటువంటి ఎటువంటిదంటే ఆ తెలివైన వాడికి ఇంకో రెండు వందల తొమ్మిది మంది సలహాదారులు, రెండు వందల తొమ్మిది మంది వాళ్ళకి జీతాలు మూడేసి లక్షలు చెప్పినా మళ్ళీ శాలరీలు వాళ్ళకి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మటన్ షాప్ పెట్టు, చికెన్ షాప్ పెట్టు, గొప్ప గొప్ప సలహాలన్నీ ఇస్తున్నారు. అదేవిధంగా మొన్న జనవరి నెలలో మనం చూసాం, ఆడుకుందాం రా అని కార్యక్రమం పెట్టారు కదా, చూశారు కదా. ఎనిమిది వందల యాభై కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన. ఎవరు చేసి పని వాళ్ళు చేయాలి, అంతేగాని ఆ మంత్రులు తీసుకొచ్చి ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఆడుకోమంటే ఏమైంది, బొక్క బోర్లు పడ్డారు. ఎంతమంది హాస్పిటల్ పాలయ్యారు. ఆ రోజా ఆవిడకి తింటే కూర్చు కూర్చుంటే లేగలేదు, కూర్చుంటే లేగలేదు, లేచితే కూర్చోలేదు. తిండి మీద శ్రద్ధ ఉండదు, తిండి మీద ఉన్న శ్రద్ధ ఆవిడకి దేని మీద ఉండదు. ఆవిడ తీసుకుని వచ్చి కబడ్డీ ఆడించారు. ఏమైంది, మూడు రోజులు రెస్ట్ తీసుకుంది. కాబట్టి అవగాహన లేని ప్రభుత్వం ఇది, ఒక రాజధాని లేని ప్రభుత్వం ఇది. కాబట్టి ఇతను నిజంగా ఎవరు పెట్టారో కానీ నిజంగా సైకోయింది.
మామూలు దగ్గరగా చూసినాడు కాబట్టి అతను అంత సైకో ఇంకొకడు లేడు. మరీ ముఖ్యంగా అతనికి ఈ కరోనా వచ్చిన టైంలో five to six thirty PUBG ఆడతారంట. ఆ టైంలో ఎవరైనా రానోడంట. అది ఖచ్చితం, అది ఓపెన్ సీక్రెట్ అది వైసీపీలో. ఆ పబ్జీ ఆడుతున్నప్పుడు ఎవరిని రానోడంట. అది మంత్రులు వచ్చారంటే ఆ టైంకి మీకు స్క్రిప్ట్ ఒకరు ఇస్తారు, అది మాట్లాడేసి వెళ్ళిపోండి అని చెప్తారంట. వాళ్ళు స్క్రిప్ట్ ఇస్తారు, ప్రెస్ ముందే స్క్రిప్ట్ చదివేసి వెళ్ళిపోవాల్సిందే. అతను మంత్రి అయినా అతను ఆ మంత్రి శాఖ మీద పట్టు ఉండదు అతనికి. ఆ కింద ఐఏఎస్ రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు ఏం చెప్తే చెయ్యాలి. అలాంటి పరిస్థితి ఉంది రాష్ట్రానికి. ఏదేమైనప్పటికీ అవేర్నెస్ అనేది మీ నుంచి స్టార్ట్ అవ్వాలి. మీరు ఎందుకు ఓటేయాలనేది మీరు తెలుసుకోవాలి. చెప్పవలసిందంతా మేము చెప్పాం, మరి అది మీరు తెలుసుకుని మీరు ఓటు ఓటు వేయడమే కాకుండా మీ తల్లిదండ్రుల చేత, మీ స్నేహితుల చేత మౌత్ పబ్లిసిటీ అనేది మెయిన్ కాబట్టి అమలాపురం నుంచి వచ్చాడు వాడు మనకి ఏదో ఒకటి చేస్తాడని చెప్పి మీరు అందరూ కూడా ఓట్లు వేయించవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you. T D P జై టీడీపీ. ఇక్కడ చాలా బ్యాలెన్స్డ్గా.